మన దేవుడు మాట వింటే ఆనందపడే దేవుడు. నువ్వేమంటున్నావు అంటే, నేను మాట విన్న ప్రభువా, సంఘానికి ఓ బియ్యం బత్త ఇస్తాను ప్రభువా. మా ఐదారు బియ్యం బత్త నువ్వు ఇచ్చినందుకు మళ్ళీ ఈ మైకులో 30 సార్లు చదవాలి. చదవకపోతే కోపాలు వచ్చేస్తాడు దిక్కుమాలిన వాళ్ళకి. నేను అంటాను చదవకుండా అసలు అలాగంటాను. ఎందుకంటే దేవుడికి ఇచ్చిన దాన్ని ఎప్పుడు ఏం చేయకూడదు, చదివింపులు ఎట్టకూడదు. మనకు ఆ జబ్బు, చదివింపులు లేక చచ్చిపోతాం మనం. ఊరందరికి వినపడాలి. కేజీ సిక్కుడుకాయలు ఎత్తా ఊరందరికి చెప్పాలి, 4 టమాటాకాయలు పడేస్తా ఊరందరికి చెప్పాలి. దేవుడు అలా చెప్తే చెవులు పగిలిపోయి చచ్చిపోతావు. నీకు చిన్నప్పటి నుంచి ఎన్ని పెట్టాడు ఆయన చెప్తే. దావీదేమన్నాడు? దేవా నేను నీకేమిస్తున్నాను, నీకు ఇచ్చిందే నీకు ఇస్తున్నాను అన్నాడా, లేకపోతే నా కష్టార్జితం నీకు ఇచ్చేస్తున్నాను అన్నాడా? ప్రభువా నీవిచ్చినదే నేను నీకు తిరిగిస్తున్నాను అన్నాడు. మరి మనం ఏం చేస్తున్నాం? మైకు మళ్ళీ ఆన్ చేసి ఊరందరికి వినపడేలాగా పలానా ఆయన 25 రూపాయలు, పలానా ఆయన 50 రూపాయలు, పలానా ఆయన 100 రూపాయలు. సిగ్గుపడు రోజు ఈ పెంటకోల. ఆ టైంలో వాక్యం చెప్పుకో, మంచిది. మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దేవుని కోసం మనం చేసేదాన్ని ఎప్పుడు డబ్బా కొట్టుకోకూడదమ్మా. ఆయన సంతోషించాడు. నువ్వు రహస్యమందు చూచు నీ తండ్రి నీకేమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. మనుషులు చెప్పుకోవాలి నీ గొప్ప. నీ గొప్ప నువ్వు చెప్పుకోకూడదు, నీ గొప్ప నువ్వు మైకులో చెప్పించుకోకూడదు. మేము అందరం ఆనందపడి చెప్పాలి నీ గురించి. అది సాక్ష్యం అంటే.